Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మన ఇంట్లో నా కిచెన్లో చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మనకు పనికి రావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ నా టీవీలో షేర్ చేయబోతున్నానండి. ఖచ్చితంగా ఈ టిప్స్తో మీ టైంతో పాటు మనీని అయితే సేవ్ చేసుకోగలుగుతారు. వీడియోని మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. నార్మల్గా మనం ఇంట్లోనే ఉండే దేవుని చిత్రపటాలకి మనం ఇటువంటి ఏవైనా చిన్న చిన్న పూసల దండలు అనేవి వేసేటప్పుడు అవి అస్సలు సరిగ్గా ఉండవు కదా, పడిపోతూ ఉంటాయి. అంటే స్టాండర్డ్గా నిల్చోవు అన్నమాట చిన్న చిన్న పూసల దండలు వేసేటప్పుడు. సో ఎంత చిన్న ఫోటోకైనా మనం ఎంత చిన్న దండలు వేయాలనుకున్నా కూడా చాలా చక్కగా మళ్ళీ మనం తీసినంత వరకు అదే విధంగా నిలబడాలనుకున్నట్లయితే సింపుల్గా ఇలా చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందని. మన దేవుడు ఫోటోలకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక వైపు ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసుకున్న తర్వాత టూత్ పిక్ పుల్లలు అనేవి ఉంటాయి కదండి, వాటిని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత డబుల్ సెట్ టేప్ తోటి ఈ విధంగా ట్యాప్ చేసుకుని అంటించేసుకొని ఇలా వదిలేసుకోండి. మీకు ఈ స్టిక్స్ అనేవి కొంచెం ముందుకు కావాలంటే కొంచెం ముందుకు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా వెడల్పుగా కావాలంటే వెడల్పుగా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పూసల దండలు కానీ లేదంటే మనం మల్లెపూల దండలు లాంటివి బంతిపూల దండలతో అలంకరణ చేసేటప్పుడు కూడాను ఇటువంటివి పడిపోకుండా చాలా స్టాండర్డ్గా నిలిచి ఉంటాయి అన్నమాట రెగ్యులర్గా. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, చాలా చక్కగా కూడా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కొక్కసారి మనం పెట్టుకునే హీరింగ్స్ దిప్పలు అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి గోల్డ్ అనుకోండి పడిపోయి అనుకోండి, సో మనం ఒక్కోసారి బాధపడవలసి వస్తుంది కదా. ఇలా ఒక్కొక్కసారి దిప్ప లూజ్ అయిపోయేటప్పుడు కూడా పడిపోకుండా అదే విధంగా నీట్గా ఉండాలంటే సింపుల్గా ట్రై చేయండి. సో మనకి ఏ దిప్పలు అయితే అంటే పిన్స్ అనేవి ఉంటాయి కదా, చిన్న పిన్స్, వాటికి ఈ విధంగా కొంచెం నెయిల్ పాలిష్తో కొంచెం కోటింగ్ లాగా అయితే చేసుకోండి. చిన్నది ఉంటుంది కాబట్టి కరెక్ట్గా చూసేసుకొని ఇలా వేసేసుకొని పూర్తిగా వెండనివ్వండి. సో మనం ఏంటంటే రెగ్యులర్గా స్నానం చేసేటప్పుడు లేదంటే ఎప్పుడైనా వాష్ చేసేటప్పుడు ఇందులో ఇంక వాటర్ మురికి అనేది వెళ్ళిపోయి కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుందండి. ఇలా లూజ్ అవ్వకుండా అలాగే మనకి చెవులను కూడా పడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఆరిపోయిన తర్వాత ఇలా ఒకసారి మీరు చెవుకు పెట్టుకొని దిప్పల్ని సెట్ చేసి చూడండి, చాలా స్ట్రాంగ్గా పడతాయి. అలాగే మనకి లూజ్ అయిపోయి పడిపోతాయి అనే అది ఏమీ కూడా ఉండదన్నమాట. ప్రతి ఒక్క ఆడ వరకు యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. చెవులను అనేవి ఎప్పుడూ పడిపోకుండా లూజ్ అవ్వకుండా ఉండాలంటే సింపుల్ అలా చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇంకా మూడవ టిప్ అనేది తెలుసుకుందాము. ప్రతిరోజు మనం కూరల్లో ఎక్కువగా కరివేపాకుని వాడుతూ ఉంటాం కదా. కరివేపాకు అనేది జస్ట్ ఐదు పది రూపాయలు పెట్టేసరికి మనకి ఎంత ఆకు అనేది వచ్చేస్తుంది. కానీ నాలుగైదు రోజుల కంటే ఎక్కువ అనేది ఉండదు. అసలు ఫ్రిడ్జ్లో పెట్టిన కూడా నాలుగైదు రోజుల కంటే ఎక్కువ ఉండదు. నెల రోజులైనా కూడాను ఆ ఘాటు వాసన ఇదంతా కూడా పోకుండా ఆకు పాడైపోకుండా ఫ్రెష్గా కొనేటప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మనము కరివేపాకును చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా కాడలతో పాటు ఏమీ లేదు, కరివేపాకు అనేది తడి లేకుండా చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత ఈ విధంగా మనం ఆ రెబ్బలతోటి ఇలా చక్కగా విరిచేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మన దగ్గర ఒక్కొక్కసారి జిప్లో బ్యాగ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఏవైనా ప్రోడక్ట్స్ కొనేటప్పుడు గట్టి ఇవి వస్తూ ఉంటాయి. ఇవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇందులో మనము వెజిటేబుల్స్ని కానీ లేదంటే ఆకుకూరలు, కరివేపాకు, పుదీనా ఇలాంటివన్నిటిని కూడా చాలా ఈజీగా నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవడానికి చాలా సహాయపడుతుంది. బ్యాగ్ అనేది మనం పడేస్తూ ఉంటాం ఎందుకు పనికిరావని, బట్ ఇటువంటి వాటికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను చక్కగా అదే చక్కగా ఇలా రెబ్బలు విరిచేసి బ్యాగ్లో డైరెక్ట్గా ఇలా పెట్టేసాను చూసారు కదండి.
ఈ బ్యాగ్లో
ఇలా లాక్ చేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరమైనప్పుడు చక్కగా ఇలా ఎన్ని కరివేపాకు రెబ్బలు కావాలని తీసుకుంటే నెల రోజుల వరకు కూడా చక్కగా స్టోరేజ్ అవుతుంది. అలాగే మనకు అరోమా కూడా పోదన్నమాట. యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నాలుగో టిప్ నాకు తెలుసుకుందాం. మన ఇంట్లో ఉండే బాత్రూంలోను అయినా లేదంటే సింక్లోను అయినా వాటర్ ట్యాప్స్, ముఖ్యంగా స్టీల్వి ఈ విధంగా మచ్చలు అనేవి పడిపోయి చాలా అసహ్యంగా వాటర్ మార్కలు, సోప్ మార్కలతోటి చాలా గలీజ్గా ఉంటాయి కదండి. ఒక్కోసారి క్లీన్ చేసిన కూడా క్లీన్ చేసేటప్పుడు తెల్లగానే ఉంటాయి కానీ మళ్ళీ తర్వాత మరకలు అనేవి కనిపించేస్తూ ఉంటాయి. అసలు క్లీన్ చేసి ఎక్కువ రుద్దే పని లేకుండా వీటి మరకల్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. దీనికోసం ఒక క్యాండిల్ అనేది తీసుకొని చక్కగా మనకి ఎక్కడెక్కడైతే ఇలా మరకలు, వాటర్ మరకలు, సోప్ మరకలు ఇవన్నీ కూడా పడ్డాయో ఆ ప్లేసుల్లోన చక్కగా ఇలా క్యాండిల్తో కొంచెం రుద్దామనుకోండి, మనం క్లీన్ చేయవలసిన పని కూడా ఏమీ ఉండదండి. మరకలు అనేవి చాలా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. అలాగే మురికి కూడా పోతుంది, షైనింగ్ కూడా అసలు తగ్గదు ముఖ్యంగా. సో ఇలా క్యాండిల్ తోటి మనకి ఇంట్లో ఉండే ట్యాప్స్ అన్నిటి కూడా కొంచెం రుద్దేశామనుకోండి మొత్తం మరకలు అనేవి పోతాయి. ఆ తర్వాత సింపుల్గా ఇలా ఒక తడిగుడ్డతో కానీ లేదంటే పొడిగుడ్డతో కానీ గట్టిగా నొక్కిపెట్టి తుడిచేసామనుకోండి, వాటర్ ట్యాప్స్ అనేవి వీడియోలో మీరు క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత మంచి షైనింగ్ అనేవి వచ్చాయో. ముఖ్యంగా వాటర్ మార్కులు, సోప్ మార్కులు అనేవి పోతాయండి. అలాగే మళ్ళీ మనం క్లీన్ చేసిన తర్వాత కూడా ఈ మరకలు అనేవి రిపీటెడ్గా రావు అనమాట. ఈసారి క్లీన్ చేయాలనుకునేటప్పుడు సబ్బు సర్పలతో పని లేకుండా సింపుల్గా చిన్న క్యాండిల్తో క్లీన్ చేసేయండి. చాలా నీట్గా కొత్త వాటిలాగా అయితే మెరుస్తాయి ట్యాప్స్. యూజ్ అవుతుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది టిప్పు. ఇంకా ఐదో టిప్ని అయితే తెలుసుకుందాం. నార్మల్గా మనం ప్రతిరోజు ఫ్రిడ్జ్ డోర్ని రోజుకు పది నుంచి ఇరవై సార్లు తీస్తూ వేస్తూ తీస్తూ ఉంటాం కదండి. అలాగే హడావిడిలోని ఏ చేత్తో పడితే ఆ చేత్తో టచ్ చేయడం వల్ల మరకలు, జిడ్డు అనేది పట్టేసి చాలా అసహ్యంగా ఫ్రిడ్జ్ని అంత క్లీన్ చేసినా అదే విధంగా ఉంటాయి. కొంతమంది సర్ప వాటరు, షాంపూ వాటర్తో గట్రా క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఇవి ఏటితో కూడా క్లీన్ చేసే పనే లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇటువంటి మెత్తటి క్లాత్ ఏదైనా ఉంటే క్లీన్ చేసుకునేవి తీసేసుకుని దీని మీద ఒక నాలుగైదు చుక్కలు వాటర్ జల్లేసుకుని ఆ తర్వాత కొంచెం పౌడర్ని వేయండి. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత మనకు మరకలు అనేవి ఇలా కనిపిస్తూనే ఉంటాయి కదా పై పైన. సో అవి మనం క్లీన్ చేసిన పోతాయి అనుకుంటాం కానీ అస్సలు పోవు. బట్ ఇలా పౌడర్ తోటి ఎటువంటి వాటర్ని యూజ్ చేయకుండా చక్కగా ఇలా ఫ్రిడ్జ్ డోర్లు కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మరకలు అనేవి చాలా చాలా ఈజీగా పోతాయండి. అలాగే ఫ్రిడ్జ్ కూడా డ్యామేజ్ అవ్వకుండా గీతలు లాంటివి కూడా పడకుండా ఉంటాయి అన్నమాట. ఓన్లీ ఇలా ఫ్రిడ్జ్ డోర్సే కాకుండా మిర్రర్స్ మీద మరకలు కూడా మనకి చాలా అసహ్యంగా ఉంటాయి కదండి. సో వీటిని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే ఒక్కసారి మీరు క్లియర్గా చూడండి మరకలు అనేవి ఎంత సింపుల్గా పోతున్నాయో. దీనికోసం నేను సబ్బులు, సర్పలు ఏమి కూడా వాడలేదు. జస్ట్ కొంచెం పౌడర్ వేసి క్లీన్ చేసేసి నొక్కి పెట్టి తుడిచేసాను అనమాట. చూడండి ఫ్రిడ్జ్ అనేది ఎంత కొత్త దానిలాగా మరకలు అనేవి లేకుండా చాలా ఈజీగా చక్కగా ఉందో. సో మనం ఓపెన్ చేసేటప్పుడు కూడా చేతికి చాలా స్మూత్గా ఉంటుంది పౌడర్తో క్లీన్ చేయడం వల్ల యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ అనేది తెలుసుకుందాం. నార్మల్గా మన ఇంట్లో రెగ్యులర్గా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. మనం కళాయిల్లో కానీ కుక్కర్లో కానీ గుడ్డు కానీ ఫిష్ కానీ చికెన్ కానీ పీతలు కానీ ఇటువంటివి ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ అనేవి వండేటప్పుడు నార్మల్గా క్లీన్ చేసేస్తాము. క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదండి. అలాగే జిడ్డు కూడా ఒక్కొక్కసారి పోదు. ఎల్లో ఇష్గా కళాయిలు కానీ కుక్కర్లు కానీ అయిపోతూ ఉంటాయి. ఈ మరకలు పోయి స్మెల్ పోవాలనుకున్నట్లయితే సింపుల్గా మనం అప్పుడప్పుడు నాన్ వెజ్ వండేటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడైనా నాన్ వెజ్ స్మెల్ కానీ మసాలా స్మెల్ కానీ పోలేదు అనుకునేటప్పుడు పాత్రల నుంచి ఇలా కొంచెము మనం పళ్ళ తోముకున్న పేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం వేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఆ తర్వాత మీరు నార్మల్గా సోప్ అయితే సోపు, లేదంటే విమ్ లిక్విడ్ వేస్తే విమ్ లిక్విడ్లు కూడా వేసేసుకొని జస్ట్ ఇలా మీరు ఇంట్లోనే ఉండే కుక్కర్లు కానీ లేదంటే అప్పుడప్పుడు జిడ్డుగా ఎక్కువగా బూర్లు కానీ గారెలు వేసే పాత్రలు అనేవి అస్సలు స్మెల్ పోవు కదా. పీతలు కానీ ఫిష్ కానీ ఉండేవి చాలా ఎక్కువ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి స్మెల్ అనేది నెక్స్ట్ డేకి మళ్ళీ మనం వండేటప్పుడు ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవాల్సిందే. మురికి జిడ్డు పోతుంది. అలాగే పసుపు మరకలు కూడా ఏమీ ఉండవండి. చూసారు కదా పాత్ర అనేది ఎంత సింపుల్గా అయిపోయింది. ఇలా ఓన్లీ ఇటువంటి కళాయిలు కుక్కర్లే కాకుండా మీరు నార్మల్గా గిన్నెలు కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవచ్చండి. గిన్నెలు అనేవి మంచి సువాసన వస్తే కొత్త పాత్రలో కూడా మెరుస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే.
ఇంకేడో టిప్పునైతే తెలుసుకుందాం. మనలో చాలామంది ఇళ్లల్లోకి నైట్ అయ్యేసరికి ఎలకలు, బొద్దింకలు ఇవన్నీ కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇవి చాలా రకాలుగా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకున్నా, ఎన్ని రకాలుగా ట్రై చేసుకున్నా ఇంట్లో అలా తిరుగుతూనే ఉంటాయి కదా ఎక్కడ పెడితే అక్కడ. ఇలా ఇంట్లోకి ఎలుకలు, బొద్దింకలు, పందికొక్కులు, చుంచెలకలు రాకుండా ఉండాలంటే సింపుల్గా చిన్న రెమెడీని ట్రై చేయండి. దీనికోసం ఒకటి పావు స్పూన్ వరకు కూడా గోధుమ పిండి కానీ వరి పిండి కానీ మీ దగ్గర ఏ పిండి అయితే అవైలబుల్గా ఉంటుందో అది తీసుకొని ఇందులోన ఒక పావు టీ స్పూన్ లేదంటే ఒక అర టీ స్పూన్ వరకు కూడాను బేకింగ్ పౌడర్ని అయితే వేసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది డ్రై ఇవి తినగానే ఎలుకలు కానీ బొద్దింకలు డైజెషన్ సిస్టమ్ అనేది దెబ్బతింటుంది కాబట్టి సో అవి చనిపోతాయి, లేదంటే బయటికి పోతాయి అన్నమాట. ముఖ్యంగా బొద్దింకలు ఇంట్లో కానీ ఎక్కువయ్యాయి అనుకోండి అస్సలు పడలేమండి. ప్రతిదీ కూడా నాశనం చేసేసి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉంటాయి. అలాగే ఇందులోన ఒక అర టీ స్పూను చక్కగా షుగర్ను కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత అరటిపండు ముక్కనైతే తీసేసుకొని ఒక నాలుగైదు పీసుల వరకు కూడా కట్ చేసేసుకొని ఇలా మనం తయారు చేసిన ఈ పౌడర్ అనేది ఉంటుంది కదండి, దీన్ని కొంచెం పైనుంచి ఈ విధంగా జల్లండి. నార్మల్గా మనకి అరటిపళ్ళు అనేవి తినడానికి ఈ ఎలుకలు అనేవి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాయి కాబట్టి సో నేనైతే బనానాని పెట్టాను అనమాట. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసి చిన్న పీసుగా అరటిపండులో జస్ట్ మనం ఇలా ట్యాప్ చేస్తే కొంచెం మిడిల్లోకి అయితే వెళ్ళిపోతుందండి. సో సింపుల్గా చూసారు కదా. సో ఈ ఘాటుగా తిన్న ఈ ఘాటుగా ఉండే ఈ మిరపకాయని కానీ పందికొక్కులు కానీ చుంచెలకలు కానీ ఇవన్నీ తిన్నాయి అనుకుని వాటి కడుపు పొంగిపోయి చనిపోతాయండి, లేదంటే బయటకు పోతాయి. ఎందువల్లంటే ఎలుకలు మనం చంపకూడదు అనుకుంటాం కానీ ఎలుకలు కానీ ఇంట్లో వస్తే ఎంత నాశనం చేసేస్తే మనకు విలువైన వస్తువులను పాడు చేస్తాయో మనం ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి అండి. కొంతమందికి అయితే బళ్ళు కానీ ఏసీలు కానీ ఇటువంటి వైర్లన్నీ కొరికేస్తూ చాలా నష్టపరుస్తూ ఉంటాయండి. సో సింపుల్గా ఎలా ఎలుకల్ని ఎటువంటి బోన్స్ కానీ లేదంటే ఎటువంటి డబ్బులు కానీ కెమికల్స్ కానీ ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే ఎలుకలన్నింటినీ బయటకు పంపించేయచ్చు అనమాట. సింపుల్గా ఇలా తయారు చేసిన మిశ్రమం అంటే ఈ పౌడర్ని చక్కగా బనానా ముక్క మీద వేసేసుకొని దీన్ని మీరు ఎలుకలు బొద్దింకలు తిరిగే ప్లేస్లో చక్కగా పెట్టుకోవచ్చండి. మీరు బొద్దింకలు తిరిగే ప్లేస్లో పెట్టాలనుకున్నట్లయితే ఈ పౌడర్ని చక్కగా మీరైతే డైరెక్ట్గా అరటిపండు పెట్టకుండా కూడా పెట్టారంటే బొద్దింకలు కూడా చనిపోతాయి. ముఖ్యంగా కిచెన్ అనేది నీట్గా ఉంచుకునేటప్పుడు మాత్రమే వీటిని పెట్టవలసి ఉంటుంది. ఇవి పెట్టేటప్పుడు మాత్రం చిన్న పిల్లలకి, పెంపుడు జంతువులకు అస్సలు టచ్ అవ్వనివ్వకండి, నోట్లో పెట్టేస్తారు కాబట్టి మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు, బొద్దింకలు, చించెలకలు, పందికొక్కులు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో పెట్టండి. ఇంట్లో ఎలుకల సమస్యలు, బొద్దింక సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయడం అయితే మర్చిపోకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను.
వీడియో మీకు.
వీడియో కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.